కొద్ది రోజుల కిందట హైటెక్ సిటీలో కుమారే ఆంటీ ఫుడ్ స్టాల్ గురించి చాలా చర్చ జరిగింది నిజంగా మీడియాలో చాలా ముందుగా దాని మీద కామెంట్ చేసిన వాళ్ళలో నేను చేశాను రగవంత్ రెడ్డి స్పందన అలాగే దీన్ని అనవసరంగా టీడీపీ వైసీపీ పంచాయతీగా మార్చడం ఇట్లాంటి అంశాలు మూడు నాలుగు రోజులైంది ఇప్పుడు కుమారి ఆంట చుట్టూ మీడియా సోషల్ మీడియా ఎంతగా ముసుగు ముసురుకొని ఇంకా ఆమె భావనను వదిలిపెట్టండి అని అన్ని ప్రపంచంలో విషయాల మీద ఆమె అభిప్రాయాలు ఆడటం రాజకీయంగా ఏదో ఒకటి ఆమెతో చెప్పించాలని దాని నుంచి ప్రయోజనం పొందాలని చుట్టం ఒక్కొక్క చోటు నుంచి మూడు సార్లు నాలుగు సార్లు ఆమె దగ్గరికి వెళ్ళటం దీనివల్ల ఏమవుతుంది వాస్తవ చిత్రంగా చిన్నాభిన్నం అయిపోతుంది లేనిపోనివన్నీ కూడా ఒక కృత్రిమైన పద్ధతిలోనూ ప్రచారంలోకి వస్తున్నాయి కుమారే అంటే ఇప్పుడు మనకు కనిపిస్తున్నాడు కానీ ఇదే సమయంలో ఇంకా కొన్ని బర్రె లెక్కన పడే శిరీష మీద కూడా చాలామంది మాట్లాడారు ఎక్కడ ఒక టాపిక్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ ముసురుకొని ఆ అవసరాన్ని మించి దాన్ని హైలైట్ చేసి వాళ్ళ సంగతి ఎలా ఉన్నా వీళ్ళు దాని మీద పబ్లిసిటీ పొందడం అనేది ఒక పెద్ద ప్రక్రియగా మారింది తప్పేం లేదు చర్చకు వచ్చే ఆమెకు ఒక బోట్లు వచ్చే కొంతవరకు ఆమె నిలదొక్కుంది కానీ ఏమైంది వ్యవస్థాగతమైన పరిమితులు రాజకీయమైన వాస్తవాలు పనిచేస్తూ ఉంటాయి కదా ఇప్పుడు ఆమె తన మీద దుష్ప్రచారం చేశారు ఫలానా మీడియా వల్లనే మీడియా వీడియో చేయడం వల్ల నేను దెబ్బతిన్నానని ఆ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ధర్నా ఎర్ర చేశారు వివాదమైంది ఇట్లాంటి వార్తలు మనం చూస్తున్నాం వీళ్ళందరూ పాపం పరిమితంగా వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో నిలబడడానికి వాళ్ళ జీవిత పరిస్థితుల్లో పనిచేసిన వాళ్ళు చేతనైతే వాళ్ళకి తోడ్పడాలి లేకపోతే వాళ్ళ తండలు వాళ్ళు తా పడతారనుకోవాలి కానీ వాళ్ళను మన ప్రచారానికి వాడుకోవాలనుకోవటం వాళ్ళ చుట్టూ అవసరాన్ని మించిన కథలు నడపటం అలాగే వాళ్ళకు కూడా ఒక ఫాల్స్ ఇంప్రెషన్ ఇవ్వటం ఏదో చాలా లార్జర్ అయిన లైఫ్ అంటారు ఉన్నదానికంటే చాలా మించి చెప్పడం అది తొందరగా నిరుత్సాహానికి గురవుతారు ఎందుకంటే అవి నిలబడవు కదా బర్రెల సంగతి చెప్తున్నాను రెండో సమస్య చెప్పాను మూడో సమస్య చెప్తున్నా కుర్చీ తాత ఈ కుర్చీ తాత అనేవాడు బూతుల మాట ఏదో అతను చెప్పించినందుకు అతను సోషల్ మీడియాలో హైలైట్ అయితే ఒక బూత్పాతం బూత్ గురించి తలకిందులు అవ్వట్లేదు నేను నేను నేనైతే వాడను కానీ కానీ ఇక్కడ అవసరం లేదు కదా అది నేను చెప్పట్లేదు అతన్ని పాట తీసుకొని వచ్చి సినిమాలో పెట్టుకొని దాని ద్వారా సొమ్ము చేసుకోవటం అది అవ్వగానే ఆ కుర్చీ తాతను ఓ ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూలు మీరు వెళ్ళి చూడండి అయిపోయింది ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ స్టెప్ ఏంటి కుర్చీ తాత అరెస్ట్ కుర్చీ తాత వివాదం కుర్చీ తాత వాళ్ళని తిట్టడం ఇదంతా మూడే చాలా తాజా తాజా ఉదాహరణలు చెప్తున్నాం మీకు ఇలాగే ఇంకొక మహిళ ఉన్నారు నేను పేరు చెప్పాను ఎందుకంటే ఆమె రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఆమెకు సంబంధించిన వ్యక్తిగత సమస్యను మీడియా చాలా హైలైట్ చేసింది ఓకే ఆ సమస్య మంచిది ఆమె పోరాడారు దాన్ని సోషల్గా హైలైట్ చేశారు తర్వాత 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 ఆమె దాని ఆధారంగా తన రాజకీయ భవిష్యత్తు తన టికెట్ ఏదో తెచ్చుకోవాలని ప్రయత్నించటం అది పార్టీలను బట్టి జరుగుతుంది కానీ వ్యక్తిగతంగానో ప్రచారాన్ని బట్టి జరగదు కదా జరగదు అది అయిపోయిన ఎన్నికలు కూడా అయిపోయినాయి ఆమె అనుకోవడం జరగలేదు ఇప్పటికీ కూడా ఆమెను బయట ఆమెతో ఏదో చెప్పించాలని వీళ్ళు చేసే ప్రయత్నం ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో ఫోకస్ అవ్వడం అనేది పర్మనెంట్ కాదు సినిమాలో మహా అయిన వాళ్ళు గొప్ప పాత్రలు వేసిన ముఖ్యంగా మహిళలు ఆ తర్వాత వాళ్ళు గ్రహణం పడుతుంది తప్పదు అది సినిమా అనేది అవసరమైన మేరకు వాళ్ళకి పాత్రలు ఇస్తారు కానీ తర్వాత వాళ్ళని కనీసంగా చూడప్పుడు కోట శ్రీనివాసరాలు వాళ్ళు ఎప్పుడు అది ఆక్రోషిస్తుంటారు కదా ఏం లాభం లేదు విశ్వనాథ్ గారే అన్నారు అవసరం ఇది చాలా కఠినమైన పరిశ్రమ అండి ఏదైనా చిన్న ఇది జరిగితే కూడా వీళ్ళు ఏమి ఉపేక్షించారు అయ్యో శంకరాభరణ నిర్మాత కదా దర్శకుడు కదా అని అనుకోరు ఇక్కడ లాభాలను బట్టే నడుస్తుంది అని ఒకసారి ఆయన చెప్పారనమాట అలాగే ఈ పాత్రలు ఎందుకు మిగతా రంగాల్లో కంటే సినిమా రంగంలో డిప్రెషన్ శాతం ఎక్కువగా ఉంటుంది అంటే వాళ్ళకు ఉన్న నాళ్ళు కాంతులు తలతళలు లైమ్ లైట్లో ఉంటాం తర్వాత ఒక్కసారిగా అవన్నీ మాయమైపోతే వాళ్ళు తట్టుకోవడం చాలా కష్టమవుతుంది సవితి లాంటి వాళ్ళు కూడా ఈ సమస్యను ఎదుర్కొన్న వాళ్ళు కాబట్టి ఇంకా వీళ్ళది ఏముంది వీళ్ళకి సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్స్ అప్పటికి వాళ్ళకు క్లిక్స్ కావాలి అప్పటికి వాళ్ళకి వ్యూస్ కావాలి వ్యూవర్షిప్ పెరగాలి ఫోకస్ కావాలి ఏదైనా వైరల్ అవుతుందేమో అనే ఆశ దానికోసం ఎక్కడ ఏ అంశం దొరికినా పరిధి మించి అవసరాన్ని మించి ఇంకా లేకపోతే సృష్టిస్తారు ఇప్పుడు సృష్టించిన వాటి సంగతి నేను చెప్పాను కానీ కే అబ్బాస్ అనే ఒక ప్రసిద్ధ రచయిత దర్శకుడు పాత్రికేయుడు ఆయన గురించి చెప్తాను బ్రిడ్జ్ పత్రికలో ఆయన రాసే లాస్ట్ పేజ్ చాలా ఫేమస్ అంటే పత్రికలో లాస్ట్ పేజ్ ఆయన శీర్షిక పేరు కూడా లాస్ట్ పేజ్ రోజు అనేక ప్రతి వారం అనేక విషయాలు రాసేవాడు ఆయన నైన్టీన్ ఫిఫ్టీస్లోనే ఫార్టీ ఫిఫ్టీస్లోనే బ్రిడ్జ్ ఎడిటర్ కరంజీయ ఆర్కే కరంజీయ ఆయనను నువ్వు ఒక గిరిజన తిరుగుబాటుదారుడు గురించి కథ తీసుకురావాలని అడుగుతాడు ఎవరు ఎక్కడున్నారు ఎవరి గురించో అని అడుగుతాడు నేను ఎవరి గురించో నాకు తెలియదు నాకైతే కథ ఉండాలంట అంతే వీళ్ళు ఒకటికి గిరిజనుడు వేషం వేసి వాడితో ఏదో మాటలు చెప్పించి దాన్ని ఫోకస్ చేస్తారు ఈ విషయమైన ఆత్మకథలు రాశారు నేను ఇలాంటి ఉదాహరణలు చాలా చెప్పగలుగుతాను కాబట్టి సెన్సేషనలిజం ఫేక్ స్టోరీస్ ఫేక్ స్టడీస్ అనేవి ఇప్పుడు దానికి సంబంధించిన సైట్సే చాలా ఉన్నాయి అదో సైన్స్ కూడా కూర్చుంది ఇప్పుడు దేన్ని ఎంత నమ్మాలి అని కాబట్టి ఈ తాత్కాలికమైన ఘటనలు అలాగే తమ మనుగడ కోసం ఈ యూట్యూబ్ ఛానల్స్ ఇంకొకరు ఈవెన్ ఛానల్స్ కూడా మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ కూడా వాళ్ళు ఏం చేస్తారు ఏది లైమ్ లైట్లో ఉంటే దాన్ని వాళ్ళు చెప్పాలి దాన్ని మాట్లాడాలి వాళ్ళు తప్పదు కదా చాలాసార్లు మమ్మల్ని కూడా అంటుంటారు దీని మీద మీరు ఎందుకు మాట్లాడాలి వేస్ట్ అండి వేస్ట్ అంటే మరి దాని మీదే రోజంతా ఛానల్స్లో చర్చ జరుగుతుంటే దానికి సంబంధించిన కోణాలు చెప్పక తప్పదు కదా ఎంతమంది చూస్తారు చూడరు వేరే విషయం ఒక్కరే చూస్తారు అనుకుందాం చెప్పాలి కదా ఒక స్టాండ్ ఉండాలి కదా నేను ఇది మాట్లాడతాను అది మాట్లాడను అంటే కుదరదు కదా ఎన్టీఆర్ ఒకసారి అన్నారు ఇలాంటి సినిమాలు మీరు ఎందుకు తీసినా సరే తప్పదండి మార్కెట్లో ఉన్న తర్వాత సో అట్లాగే కొన్ని విషయాల మీద చెప్పదగిన మేరకు చెప్పవలసిన మేరకైనా చెప్పాల్సి వస్తుంది సో ఇప్పుడు కుమారి అంటే కుర్చీతాత బర్రెలక్క మూడు ఉదాహరణలు మనకు చేస్తున్న హెచ్చరిక ఒకటే శృతి మించిన అతి ప్రచారం తగ్గితే మంచిది దాని వల్ల ఏదో జరుగుతుంది అనుకొని ఆ చుట్టూ తిరగడం కూడా ఉపయోగం లేదు దీనికి కూడా మనము ఇంకా పునం పాండే ఉదంతా కూడా కలిపి చూస్తే ఇది ఒక వేలం వేరేలాగా జాడ్యన్ లాగా మారుతుంది బాలకృష్ణ